Audio Jungle. Audio Jungle.
పక్క ఉండండి బాబు, పక్కరా సైడ్ రండి బ్రదర్, మాకు సైడ్ రా.
రాజాదిరాజాయ ప్రసక్తసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. కమేన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఆకాశాత్ పతితం తోయం.
పాదస్యామృతం దివే విపాదోపదైపురుషః.
సైడ్ గుండి, సైడ్ గుండి, సైడ్ గుండి, కొద్దిగా సైడ్ గుండి సోదరా.
అదొక five point three eight sir, ఇది five point three five sir garage sir. మొత్తము మాకు ఐదు బస్ స్టేషన్లు ఉన్నాయి sir.
How old is this depot?
Seventy nine sir, seventy nine sir.
Seventy nine.
Bus stand వచ్చేసి ఎయిటీ ఫైవ్లో సార్.
కండక్టర్ మనవాడు, డ్రైవర్ మనవాడు ఉంటాడు. నెక్స్ట్ వచ్చే రాబోయే బస్సులో డ్రైవర్ కూడా మనవాడే ఉంటాడు, కండక్టర్ మనవాడు, మొత్తం మంది ఉంటారు మనకి. సో ఎంప్లాయీస్ సంబంధించినటువంటి హెచ్ఆర్ ప్రాబ్లం ఏది రాకుండా చూసుకోమని చాలా క్లియర్గా చెప్పారు. ఎక్కువ భాగంలో ట్రైనింగ్స్కి వెళ్ళమని చెప్పారు. మొన్న మీటింగ్లో సీఎం గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ప్రణాళిక తయారు చేస్తూ ఉన్నాం. సో నేను మీకు చెప్పేది ఏమిటంటే, ఏ విధమైనటువంటి ఆందోళన, ఏ విషయం మీరు చెందొద్దండి.
ఎంప్లాయీస్ అంటే నేను ఎంప్లాయీస్ ప్రత్యేకమైన మళ్ళీ మళ్ళీ ఎందుకు వాడుతున్నానో మీకు తెలుసు అనుకుంటాను, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మళ్ళీ చెప్తా. పూర్వం ఏమనేవాడంటే ఇక్కడ కూర్చొని ఎండి వచ్చినప్పుడు యాజమాన్యము కార్మికులు అనేవాళ్ళు. ఇప్పుడు యాజమాన్యం లేదు, కార్మికులు లేదు, అంతా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయిపోయాం కాబట్టి ఎంప్లాయీస్నే వాడుతున్నా పదం. నేను కావాలని పదం మళ్ళీ మళ్ళీ వాడుతున్నాను. కార్మికులు అనే పదం నేను ఎప్పుడు వాడను, ఎందుకంటే మీరు కార్మికులు కాదు, మేము యాజమాన్యం కాదు, అందరూ కూడా ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్. సో ఎంప్లాయీస్కి ఏ విధమైన నొప్పి కలగకుండా చూడమని సీఎం గారు ప్రత్యేకంగా చెప్పారు. దాన్ని మేము చూసుకుంటాం, కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ రెండు మూడు విషయాలు మీకు తెలియజేస్తాను. కొంతకాలం క్రితం మీకు ఈ R P S two thousand seventeen arrears వస్తాయా రావా అనేటువంటి అనుమానం ఉన్నప్పుడు ముందు రిటైర్ అయిన వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం మొదట్లో, అది సరిపోవట్లేదు అనిపించింది. తర్వాత ఒక ఉన్న దాంట్లో ఒక పాతిక ఇరవై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒకసారి, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒకసారి ఇచ్చాం. అంతా ఆపేసాం మళ్ళీ డబ్బులు లేక. మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయిన సంవత్సరం ఒకసారి ఇచ్చాం. లాస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిగిలిపోతే మొన్న ఏప్రిల్లో ఇచ్చేసాం. దాంతో మీకు ఇవ్వాల్సిన R P S two thousand seventeen arrears మొత్తం పూర్తయిపోయాయన్న విషయం మీకు తెలుసు. అయితే ఇంకా మిగిలిపోయినాయి ఏంటని చూసినప్పుడు మనకి ఎడ్లిఫ్ ఒకటి మిగిలిపోయింది, అంటే చనిపోయిన వారి కుటుంబాలకు ఇవ్వాల్సిన అమౌంట్, అది కూడా ఈ నెల నుంచి స్టార్ట్ చేసాం. ఈ నెల ఒక ఐదు కోట్లు ఇచ్చాము. దాని నుంచి చనిపోయిన వారి కుటుంబాలకు రెండు మూడు సంవత్సరాలుగా మిగిలిపోయిన పెండింగ్ బకాయిలు అన్నీ కూడా తీర్చబోతున్నాం. ఒక నెక్స్ట్ వచ్చే ఆరు నెలల్లో మళ్ళీ తీర్చేస్తున్నాం. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఎంప్లాయీస్ సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మీరు అడిగినా అడగకపోయినా అన్నీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం ఎప్పుడు మొదట్లో మనకి కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ లేకుండా, అంటే చిన్న అమౌంట్ ఏదో మనం ఏదో బ-, బయట వేరే ఇన్సూరెన్స్ వాళ్ళు పెట్టుకుని ఏదో ఇన్సూరెన్స్ సంస్థ ద్వారా చేస్తూ ఉన్నాం. అట్లా కాకుండా మన శాలరీలు కనుక ఉన్నప్పుడు స్టేట్ బ్యాంక్ వాళ్ళు వాళ్ళే ఇవ్వాలి మనకి అనేటువంటి ఒక ఆలోచనతో మన కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ పెట్టుకుని ఇవాళ వంద లక్ష అంటే వన్ క్రోర్ రూపీస్ చనిపోయినట్లయితే నూట మొత్తం చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే న్యాచురల్ డెత్ ఐదు లక్షలు, ఇరవై ఐదు లక్షలు నార్మల్గా ఇచ్చేది, అది కాకుండా రూపే కార్డు ఉంటే ఇంకొక పది లక్షలు, స్పెషల్ కార్డు ఉంటే ఇంకో పది లక్షలు, మొత్తం నూట పది లక్షలు వచ్చే విధంగా మనం అంటే కోటి పది లక్షలు చని ప్రమాదవశాత్తు మన ఎంప్లాయీ చనిపోయినట్లయితే మొత్తం కోటి పది లక్షలు ఇప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉండే విధంగా కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ తెచ్చుకున్నాం. సో ఆ విధంగా మనం ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాము. ఎంప్లాయీస్కి ఏ విధంగా ఇబ్బంది లేకుండా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు చెప్పాలనుకున్న విషయం, ప్రతి నెల కూడా మూడవ సోమవారం నాడు ముఖ్యమంత్రి గారు సమీక్ష ఒకటి చేస్తారు.
మొట్టమొదటి మేనేజింగ్ డైరెక్టర్ మన ద్వారకా తిరుమలరావు సారే. ఇంతవరకు డిపోని విజిట్ చేసింది ఎవరూ లేదు. మరి ఈరోజు సార్ ఇక్కడ విచ్చేసే విచ్చేయడము మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను.
మరి ఈరోజు మన పలమనేరు డిపో మూడు రాష్ట్రాల కూడలిలో, అంటే అటు కర్ణాటక, ఇటు తమిళనాడు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంది. మరి పలమనేరు డిపో ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. మరి మనము మన డిపో విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరములో, అంటే అంతకుముందు సంవత్సరం కంటే ఇరవై మూడు ఇరవై నాలుగు కంటే కూడా ముప్పై నాలుగు లక్షలు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు నష్టాన్ని మనం తగ్గించుకున్నాము. మరియు కార్గో రెవెన్యూ కూడా గత సంవత్సరం కంటే మనం పెంచుకోవడం జరిగింది. గౌరవనీయులైనటువంటి మేనేజింగ్ డైరెక్టర్ సార్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ ఇక్కడ నుంచి మాకు మాది సర్వీస్ రేషియో చూసుకుంటే express ratio twenty percent, Palle Velugu ratio eighty percent ఉంది సార్. సో that మాకు ఏదైనా లాంగ్ డిస్టెన్స్ సర్వీసెస్ ఇంకా ఏదైనా తిరుపతి, తిరుమల, నెల్లూరు, కడప ఇటువంటి సర్వీసెస్ ఇస్తే ఇంకా మంచిగా ఆపరేట్ చేసి ఈ నష్టాన్ని ఇంకా తగ్గించగలమని సభాముఖంగా సార్ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని five point six next N Prabhakar, high clinical driver, B N Hemalatha, Palle Velugu sir. Highest E P K conductor, forty rupees E P K. Next K Suresh Babu రండి. K Suresh Babu, K Suresh Babu, highest accident free driver sir, highest number of years sir. Best supervisor P S Manyam, three lakh twenty thousand. R Shekhar, Sai Manyam, S S Mani, Stephen Raju, C Balaji Naidu, Delhi sir. Next union ready రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.
హాస్పిటల్ మేము అందించు వైద్య సేవలు: ఆర్థోపెడిక్ సర్జరీ, కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స, వెన్నెముక surgery, general medicine, general laparoscopic surgery, గర్భకోశ వ్యాధులు, మధుమేహ వ్యాధులు, న్యూరో సర్జరీ.